Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. I లవ్ యు హామేషా పార్ట్ 13. ఈరోజు కామెంట్లో ఒక సిస్టర్ ఈ సీరియల్ ఫస్ట్ ఎపిసోడ్ అడిగింది. తనకి నేను కామెంట్లోనే ఫస్ట్ ఎపిసోడ్ లింక్ పెట్టాను. ఒకవేళ అర్థం కాకపోతే నా ఛానల్కి వెళ్ళి అక్కడ చూసుకోండి. తన పేరు నీలిమా సిస్టర్. ప్లీజ్ అక్కడ చూసుకోండి సిస్టర్. ఈ స్టోరీకి కొంచెం కొంచెం వ్యూస్ పెరుగుతున్నాయి. నిజంగా చాలా మంచి సీరియల్ అండి. ఇదివరకు ఆ యాప్లో నాకు చాలా మంచి పేరు తెచ్చింది ఈ సీరియల్. చాలామంది ఫ్రెండ్స్ని కూడా తెచ్చిపెట్టింది. అలాగే మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? టోనీ, అనవసరంగా నాతో పెట్టుకోకు. నన్ను ఎందుకు కట్టిపడేశావు? వదిలేసేయ్ నన్ను అరుస్తున్నాడు రిషి. నా మాట పూర్తయ్యే వరకు కట్లు విప్పను అంటాడు టోనీ తన ఎదురుగా కుర్చీలో కూర్చొని. ఏం వినాలి? నువ్వు నా ఫ్రెండ్వి అని, నా చెల్లెల్ని ప్రేమించావని, నీతో మా నాన్న పెళ్లికి ఒప్పుకోలేదని సిరికి దీపక్తో జరుగుతున్న పెళ్లిని చెడగొట్టాను నీకోసం. కానీ నువ్వేం చేశావు? తప్పులన్నీ నా నెత్తిపైన వేసి జంపైపోయావు. నీ వల్ల నాకు నా భార్య దూరమయ్యింది. చావు బతుకుల్లో ఉన్న మా నాన్న నన్ను అసహించుకొని చివరి క్షణం కూడా నా ముఖం చూడలేదు. అన్నిటికీ మించి ఆ దేవాగాడు నా చెల్లెల్ని పెళ్లి చేసుకొని దానితో పాటు నాకు మొగుడయ్యాడు. మా ఆస్తి మొత్తం వాడి చేతిలోకి వెళ్ళిపోయింది అంటాడు కోపంగా రిషి. కూల్ బ్రదర్, అన్ని నీకు అనుకూలంగా చెప్పుకుంటున్నావు అంటే నువ్వు మంచివాడివి, నేను చెడ్డవాడినా? నీ చెల్లిని ప్రేమించిన విషయం నిజమే, కానీ తనతో పెళ్లికి నాకు కండిషన్ పెట్టావు. నీ చెల్లిని మాత్రమే నాకు ఇస్తాను, ఆస్తి ఇవ్వనని. దానికి నేను ఒప్పుకోలేదా? అందులో నీ స్వార్థం లేదా? ఇక తప్పుల గురించి మాట్లాడాలి అంటే సొంత భార్యతో వ్యభిచారం చేయించాలని చూశావు. అది కూడా 100 కోట్ల ప్రాజెక్టు కోసం. ఆ విషయం తెలిసి నీ తండ్రి నిన్ను అసహించుకుంటే, నీ భార్య నిన్ను వదిలేసి పోతే నేనేం చెయ్యాలి? ఇక నేను జంప్ అయిన విషయం గురించి అంటున్నావా? మొన్న సెక్స్ రాకెట్ కేసులో ఇరుక్కుంటే సోఫీని నువ్వు వదిలించుకోలేదా? నువ్వు చేస్తే ఘనకార్యాలు, నేను చేస్తే మహాపాపాలా? అడిగాడు టోనీ. అతను అడిగే ప్రశ్నలకు తన దగ్గర సమాధానం లేక తలదించుకున్నాడు రిషి. వెంటనే టోనీ లేచి చైర్కి కట్టేసిన అతని చేతులను విప్పేసి, పరిస్థితుల ప్రభావంతో వేరే స్టేట్కి వెళ్లాల్సి వచ్చింది. చెప్పే టైం కూడా లేకపోయింది. అప్పటి వరకు కలిసి ఇల్లీగల్ పనులన్నీ ఒకేసారి నా మెడకు చుట్టుకున్నాయి. దాంతో పారిపోయాను. ఇప్పుడు కూడా నా ఐడెంటిఫై మార్చుకున్నాను. నా పేరు టోనీ కాదు, సలీం. నువ్వు అలాగే పిలువు అన్నాడు టోనీ ఎలియస్ సలీం. షాకింగ్గా లేచి నిలబడ్డాడు అతని మాటలు వింటూ రిషి. వెళ్తావా? అడిగాడు సలీం.
మళ్ళీ వెంటనే ఆ ఎక్కడికి వెళ్తావు? సోఫియా లేదు. బిజినెస్లో లాస్ ఉంది. అప్పుల వాళ్ళు వెయిటింగ్లో ఉన్నారు. చెల్లి కూడా చీపో అంది. 4 రోజులు ఇక్కడే రిలాక్స్ అవ్వు. ఆ తర్వాత ఆలోచిద్దాం అంటూ బయటికి వెళ్ళిపోయాడు సలీం. అతని మాటలు వింటూ అలాగే నించుండిపోయాడు రిషి. టోనీ రిషిలు చాలా సంవత్సరాలుగా స్నేహితులు. ఇద్దరిది ఒకటే మనస్తత్వం. డబ్బు, మందు, అమ్మాయిలు, ఇదే జీవితం అనుకుంటారు. ఇద్దరికీ ఒకే ఒక తేడా. రిషికి తొందరపాటు, ఎవరినైనా తేలికగా నమ్మేస్తాడు. డబ్బు మీద యావ ఎక్కువ. దానివల్లే చాలాసార్లు పిచ్చివాడిలా ప్రవర్తిస్తాడు. కానీ టోనీ మైండ్తో ఆలోచిస్తాడు. ముందు చూపు ఎక్కువ. తను అనుకున్నది సాధించడానికి ఎవరి కాళ్ళైనా పట్టుకుంటాడు. డబ్బంటే ప్రేమే కానీ ప్రతిదీ డబ్బుతో కొనలేమని కూడా తెలుసు. అందుకే రిషి పెట్టిన కండిషన్లో సిరిని మాత్రమే కావాలనుకున్నాడు. సిరి ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ అని blue colour 16 floor complex building పై గోల్డెన్ కలర్తో రాసి ఉంది. అప్పుడే ఆగిన కార్ నుంచి చూస్తుంది సిరి. గేట్ ఓపెన్ చేయగానే ఒక పెద్ద పార్కింగ్ ఏరియా. బిల్డింగ్ వెనుక భాగం వైపు దూసుకెళ్ళింది కార్. 13th ఫ్లోర్లో తమ ఆఫీస్కి చేరుకున్నారు దేవ్ అండ్ సిరి. ఆ ఫ్లోర్ మొత్తం ఆఫీస్ రూమ్గా ఉపయోగించుకుంటారు. చాలా విశాలంగా ఉంది. ఇంటీరియర్ డెకరేషన్ అదిరిపోయింది. దేవ్ టేబుల్కి కొద్ది దూరంలో గ్లాస్ పార్టిషన్తో సపరేట్ చేసి ఒక బెడ్, పెద్ద టీవీ, ఫ్రిజ్, పెద్ద సోఫా, డైనింగ్ సెట్, సిరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఉంచాడు దేవ్. వెళ్ళగానే సిరిని తన క్యాబిన్లో మొత్తం చూపించాడు. ఇక్కడే మీరుండబోయేది అంటూ దేవ్. చాలా బాగుంది అంటుంది సిరి. ఒక అమ్మాయిని పిలిచి తను మౌనిక. మీకు ఏం కావాలన్నా ఈ అమ్మాయిని అడగండి అంటాడు. హాయ్ మేడం అంటుంది ఆమె. హాయ్ అంటుంది సిరి. ఇక్కడే సిరి, అదిగో అక్కడ వర్క్ చేసుకుంటూ ఉంటాను. ఎదురుగా ఉన్న టేబుల్ చూపించాడు. ఓకే అంటుంది. నెమ్మదిగా తనని బెడ్ పైన కూర్చోబెట్టి జ్యూస్ తాగించి కేర్ఫుల్ మోనికా అంటూ తన టేబుల్ దగ్గరికి వెళ్ళాడు దేవ్. సిరికి హ్యాపీగా అనిపించింది. తన ఎదురుగా కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉండడంతో కొద్ది కొద్ది సేపటికి తననే చూస్తూ ఉంది. దేవ్ కూడా సిరి వైపు అప్పుడప్పుడు చూస్తూ ఉన్నారు. అలా వాళ్ళ కళ్ళు కొద్ది కొద్ది సేపటికి కలుసుకుంటూనే ఉన్నాయి.
సిరి కళ్ళతోనే ఏదో చెప్పాలనుకుంటుంది. కానీ దేవ్ అర్థం చేసుకోవట్లేదు. విసుగొచ్చింది సిరికి. కోపంగా కళ్ళు మూసుకుంది. కొద్దిసేపటికి తనను ఎవరో తాకుతున్నట్టు అనిపించి కళ్ళు తెరిస్తే దేవ్ తనని పడుకోబెడుతున్నాడు. సారీ, డిస్టర్బ్ చేశానా మీకు? నిద్ర వస్తుంది అంటూ పిల్లో సెట్ చేస్తున్నాడు తల కింద. దేవ్ని అలాగే చూస్తూ చేయి పట్టుకుంది. స్ట్రేంజ్గా చూస్తూ ఏంటి అన్నాడు లాలనగా. ఇక్కడ కూర్చోరా అంటూ గారాలు పోతూ అడుగుతుంది సిరి. ఇక్కడే ఉన్నా కదా, మరి మీ పక్కనే కూర్చుంటే వర్క్ ఎవరు చేస్తారు అని అడుగుతాడు నవ్వుతూ దేవ్. ఎంప్లాయీస్ ఉన్నారు కదా అంటూ కళ్ళు మూసుకుంది గట్టిగా చెయ్యి పట్టుకొని. ఇక ఆ చెయ్యి విడవదు అని అర్థమై అలాగే పక్కన కూర్చొని తల నిమురుతూ ఉంటాడు. ఒక గంట తర్వాత కళ్ళు తెరిచేసరికి పక్కన మోనిక ఉంది. దేవ్ కనిపించలేదు. కర్టన్స్ క్లోజ్ చేసి ఉన్నాయి. మేడం ఏమైనా కావాలా అని అడుగుతుంది మోనిక. నో సార్ అని అడిగింది. మీరు పడుకున్నాక పిఏ వచ్చింది సిగ్నేచర్ల కోసం, సో ఆ పని మీద ఉన్నారు అంటుంది. ఓకే, కొంచెం వాటర్ ఇచ్చి ఆ కర్టన్స్ ఓపెన్ చేయి అంది. ఓకే మేడం అంటూ వాటర్ ఇచ్చి కర్టన్స్ని ఓపెన్ చేస్తుంది. గ్లాస్ నోటికి పెట్టుకున్న సిరి దేవ్ వైపు చూస్తూ ఉండిపోయింది. కారణం Dev personal secretary. Red colour short ఫ్రాక్లో ముఖానికి దట్టంగా మేకప్ పూసుకొని చాలా ఫాస్ట్గా హొయలు పోతుంది. సిరి కడుపు మండిపోయింది తనని అలా చూసేసరికి. ఇంకా దరిద్రం ఏంటంటే దేవి ఓ పక్కనే నించొని ఒక్కొక్క సిగ్నేచర్ పెడుతుంటే వంగి వంగి చూస్తుంది. అలా ఆమె వంగినప్పుడు ఆమె ఎద అందాలన్నీ బయటికి కనిపిస్తున్నాయి. నిజం చెప్పాలంటే కావాలని ఎక్స్పోజింగ్ చేస్తుంది. వెంటనే తన చేతిలోని గ్లాస్ విసిరి కొట్టింది సిరి. ఆ సౌండ్కి సిరి వైపు చూసి కంగారుగా ఫైల్ పక్కన పెట్టేసి సిరి దగ్గరికి వచ్చాడు దేవ్. What happened Monica అని అడిగాడు. తెలీదు సార్, వాటర్ అడిగారు ఇచ్చాను అంది మోనికా కంగారుగా గ్లాసు వైపు చూస్తూ. ఓకే క్లీన్ చెయ్యి అంటూ సిరి దగ్గరికి వచ్చి ఏమైంది మా అని అడిగాడు. దేవ్ వెనకాల పిఏ కూడా వచ్చింది కంగారుగా చూస్తూ. I want phone. ఏం చెప్పాలో తెలియక ఏదో ఒకటి అడిగేసింది సిరి ఫేస్ పక్కకు తిప్పుకొని. అంతేనా, ఇంకేంటో అని భయపడ్డాను అంటూ చైర్లో కూర్చొని తన ముందు ఇప్పుడే తెప్పిస్తా, your favourite brand అని అడిగాడు. ఎనీ బ్రాండ్ అంది. వెంటనే మేనేజర్కి కాల్ చేశాడు ఫోన్ కోసం చెప్పాడు.
సార్, మీటింగ్కి టైం అయింది అంటుంది వెనక నుంచి పిఏ. దేవ్ ఏదో అనే లోపల who is అని అడిగింది సిరి పిఏ పాపని చూపించి. తను నా పిఏ మిస్ ప్రియా అన్నాడు దేవ్. తన బాడీయే కాదు, బాడీ లాంగ్వేజ్తో పాటు తన పేరు కూడా టెంప్టింగ్గానే ఉంది. కర్మ, ఏం చేస్తాం. ఇన్ని రోజులు దేవ్ని గాలికి వదిలేసి ఇప్పుడు నా చుట్టూ తిప్పుకోవాలంటే కష్టమే. దేవుడా, ఎప్పుడు నాకు కష్టాలు కంటిన్యూగా ఇస్తూనే ఉంటావా, కొంచెం కూడా గ్యాప్ ఇవ్వవా అంటూ పైకి చూస్తుంది సిరి. ఆమె ఎక్స్ప్రెషన్స్ అర్థం కాక ఏమైంది, ఎందుకు స్ట్రెస్ అవుతున్నారు అని సిరి ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని అడిగాడు దేవ్. ఆ చర్యకు తన కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. ఏమీ లేదు అంటూ రెండు చేతులు పట్టుకుని షోల్డర్ పైన తల వాలుస్తుంది. మోనికా సూప్ తెచ్చి సార్, మేడంకి ఇప్పుడు మెడిసిన్ ఇవ్వాలి అంటుంది. ఓకే అంటూ సూప్ బౌల్ చేతిలోకి తీసుకొని ఇప్పుడు మీరు సూప్ తాగి మెడిసిన్ వేసుకోండి, జస్ట్ 10 మినిట్స్లో మీకు మొబైల్ వస్తుంది అంటాడు దేవ్ చాలా మృదువుగా. తాగించండి అంటుంది సిరి. సార్ మీటింగ్ కొంచెం వంకొని ఫైల్ చేతిలో పట్టుకొని అడుగుతుంది ప్రియా. కోపంగా చూస్తుంది సిరి ప్రియని. నేనిప్పుడు అటెండ్ అవ్వలేను, అజిత్కి కాల్ చెయ్యి అన్నాడు సూప్ తాగిస్తూ దేవ్. బట్ అజిత్ సార్ వేరే మీటింగ్లో ఉన్నారు అంటుంది చాలా స్టైల్గా. సిరి సూప్ తాగడం ఆపేసి మరీ చూస్తుంది ప్రియా వైపు. అయితే క్యాన్సిల్ చెయ్యి అంటాడు మరో అవకాశం ఇవ్వకుండా దేవ్. సిరి హ్యాపీగా ఫీల్ అవుతుంది. బట్ సార్ ఇంపార్టెంట్ మీటింగ్ తన మాట పూర్తి కాకముందే చెప్పింది చేయి ప్రియా దేవ్ అనగానే you go now అంటుంది సిరి. ఇక ప్రియా అక్కడి నుంచి తన ప్లేస్కి వెళ్ళిపోతుంది. సూప్ కంప్లీట్ అవ్వగానే తన పెదాలు క్లీన్ చేసి మెడిసిన్ ఇస్తాడు. ఆ తర్వాత అడుగుతాడు, మీకు కోపం ఎందుకు వచ్చింది అని దేవ్. మొబైల్ కోసం అంటుంది. కాదు, మీరు ఇంట్లో ఉన్నప్పుడే మొబైల్ అడగలేదు, నిజం చెప్పండి అంటాడు దేవ్. మీ పిఏ నచ్చలేదు నాకు అంటుంది సిరి. ఎందుకు నచ్చలేదు నవ్వుతూ అడుగుతాడు దేవ్. మరి తను చిన్న బట్టలు వేసుకుంది అంటుంది సిరి. మీరు కూడా వేసుకుంటారుగా అన్నాడు దేవ్ తన వంక చూస్తూ. నేను మరీ అంత చిన్నగా వేసుకోను, నాకు కొన్ని లిమిట్స్ ఉన్నాయి. అయినా నేను తను ఒకటేనా ఉక్రోషంగా అడిగింది సిరి. నో, ఎప్పటికీ కాదు. అలాంటి వాళ్ళు వేల మంది ఉంటారు. కానీ నా అంటూ రెండు క్షణాలు ఆగి సిరి ఒకరు మాత్రమే చాలా స్పెషల్ అంటాడు తన ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని.
కాబట్టి మీరిద్దరూ ఒకటి ఎప్పుడూ కాదు. మీ ప్రశ్నలోనే జవాబు ఉంది, ఓకేనా అన్నాడు దేవ్. ఆ సమాధానానికి పొంగిపోయింది సిరి మనసులో. కానీ బయటపడదు. అంతలో మేనేజర్ న్యూ బ్రాండెడ్ మొబైల్స్ ఓ 10 పట్టుకొని వస్తాడు. అందులో మీకు నచ్చింది తీసుకోండి అంటూ దేవ్ సిరి ముందు పెడుతూ అన్నాడు. వెంటనే సిరి దేవ్ చేతిలో ఉన్న బ్రాండ్ని చూసి అదే బ్రాండ్ తను కూడా సెలెక్షన్ చేసుకుంది. ఆ తర్వాత మేనేజర్ వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఫోన్ ఆన్ చేసి ఫస్ట్ సెల్ఫీ సిరి దేవ్తో తీసుకుంది. దేవ్ సిరితో పాటు దేవ్ కూడా హ్యాపీ అవుతాడు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ సీరియల్కి సంబంధించిన ఇంకా ఎపిసోడ్స్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకొని తప్పకుండా వినండి. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీ అభిమానం నా పైన ఇలాగే ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ 2000 దాటిపోయారు. ఇదంతా మీ సపోర్ట్ వల్లే సాధ్యమైంది. ఇకపైన కూడా అలాగే ఉంటుందని కోరుకుంటూ మీ మైత్రి.